హాయ్ అండి అందరికీ. చూడండి, రథ సప్తమి పూజ అంత బాగా చేసుకోవడం జరిగిందోనండి. మా ఇంటి ఆనవాయితీ ఆనవాయితీ ప్రకారం ఇలాగా చిక్కుడుకాయలతో రథం చేయడం కానీ, అలాగే ఆరు బయట పొయ్యి పెట్టి చేయడం కానీ మా అత్తయ్య గారు చే చేయరని చెప్పి నేను కూడా ఈ విధంగా చాలా సింపుల్గా పూజ చేసుకోవడం జరుగుతుందండి. బయట బాల్కనీలో ఇలాగ రథం ముగ్గు వేసుకుని ఆ సూర్యనారాయణమూర్తి ఎదురుగుండా పూజది ఆ స్వామికి చేసుకుని ప్రసాదం చేసిన పొంగ మనం రథసప్తమి అంటేనే పొంగల్ చేస్తాం కదండి. ఆ పొంగల్ నైవేద్యాన్ని ఆ సూర్యనారాయణమూర్తికి చూపించుకుని ధూపదీప నైవేద్యాలు చూపించుకుని సమర్పించుకుంటానండి. ఆర్ఘ్యం సమర్పించుకుంటాను. ఈ విధంగా చేసుకుంటానండి నేను. అది కూడా రథసప్తమికి ఇదిగోండి చూడండి, చక్కగా మనం రథం ముగ్గుని ఇలాగ సింపుల్గా వేసుకుంటే టైం కలిసి వస్తుందండి. అలాగే మనం రథసప్తమి రోజు కుదరని వాళ్ళు మాఘమాసంలో నాలుగు ఆదివారాలు వస్తాయండి. ఏ వారమైనా కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. ఇలాగా సూర్యనారాయణమూర్తికి మనం పూజ చేయడం వలన ఆ ఇంటికి కానీ పిల్లలకి కానీ ఎంతో మంచిదండి. ఉద్యోగ ప్రాప్తి కలగాలన్నా, సంతానం కలగాలన్నా, అలాగే కోరిన కోరికలు నెరవేరాలన్నా, అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలన్నా సూర్యనారాయణమూర్తికి రథసప్తమి ఎంతో భక్తిగా చేసుకునే పండుగ అండి. ఎప్పుడు చెప్పే మాట, హిందువుల్లో మనం ప్రతి పండుగని ముఖ్యంగా చేసుకుంటాము. కానీ ఇలాగ రథసప్తమి మటుకు చక్కగా ఇలాగా మేడ మీద అయితే మనం సూర్యనారాయణమూర్తి ఎదురుగుండా పొయ్యి పెట్టుకుని ఆవు పిడకలతోటి పరమాణం చేసి, అదేవిధంగా ఇలాగ రథం ముగ్గు వేసుకుని సూర్యనారాయణమూర్తికి ఏడు ఏడు గుర్రాలతోటి రథం ఏర్పాటు చేస్తారు ఉంటుంది కదండి. అందుకని చెప్పి ఏడు ఆకుల్లో జిల్లే ఏడు చిక్కుడాకుల్లో ప్రసాదం నివేదన చేస్తామండి. అలాగా ఇంటి ఆనవాయితీని బట్టి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. నేను మటుకు మామూలుగా చేస్తాను కాబట్టి కొంచెం తడబడుతున్నాను చెప్పడానికి. ఈ విధంగా మనం ఆరు బయట చేసుకుంటే ఎంత మంచిదోనండి. అసలు సూర్యనారాయణమూర్తికి చేసే పూజే మనం ఎంతో భక్తి ప్రపత్తులతో చేస్తాం కదండి. అది మన ఇంటికి కానీ మన పిల్లలకు కానీ ఎంతో అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కానీ కలుగజేస్తుందని పెద్దల మాట అండి.
హిందువుల్లో ముఖ్య పండుగగా చెప్పుకునే రథసప్తమిని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేసుకుంటే మన పిల్లలు కూడా దీన్ని ఆచరించి చక్కటి ఆరోగ్యం చేకూరుతుందండి. ఇలాగా మనం సైంటిఫిక్ రీజన్గా కూడా ఈ విధంగా అసలు పొంగలి చేయడం కూడా మామూలు గెరిటలతో కలప కలపకుండా చెరుకు గడతోటి కలుపుతామండి. అలా చెరుకు గడతోటి కలిపి చెరుకు గళ్ళు అలాగే రేగిపళ్ళు ప్రసాదంగా ఆ స్వామికి సమర్పించుకుంటాం. పూలు పళ్ళు అన్నీ కూడా ఆ స్వామికి సమర్పించుకుంటాం. అలాగే స్నానం కూడా తెల్లవారుజామున మన తల మీద జిల్లేడాకులు కానీ అలాగే చిక్కుడాకులు కానీ మూడు మూడు ఆకులు పెట్టుకుని మూడు రేగిపళ్ళు పెట్టుకుని భుజం భుజాల మీద రెండు, తల మీద ఒకటి పెట్టుకుని తల స్నానం చేయాలండి. అది కూడా ఎంతో సాం ఇలాగా మన హిందువుల పండుగల్లో ఎన్ని సాంప్రదాయాలు ఉన్నాయోనండి. ప్రతి ప్రతీది కూడా మనం తెలుసుకుని చేస్తే ఎంత మంచిదో. చక్కగా ఈ విధంగా నేను మటుకు చెప్పాను కదండి, మా అత్తయ్య గారికి మామూలుగా చేస్తారని చెప్పి నేను పొంగల్ చేసి అలాగే మా బాల్కనీలో రథం ముగ్గు వేసుకుని ధూపదీప నైవేద్యాలు ఆ స్వామికి. ఎప్పుడైనా సరే సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దేవుడు కదండి, మన ఇంట్లో పెట్టకుండా ఇలాగా సూర్యనారాయణమూర్తి కనపడే చోట మనం బయట పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి రథాన్ని కూడా మనం తయారు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చక్కగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నాలుగు చిక్కుడుకాయలతోటి నాలుగు చదరంగా చేసుకుని మళ్ళీ ఇంకో నాలుగు చదరం చేసి పైన పెట్టి మూడు చిక్కుడుకాయల్ని గోపురంలా పెడితే ఇలా రథం తయారైపోతుందండి. ఆ రథాన్ని పెట్టుకుని ఆ రథానికి మనం ఏడు గుర్రాలుగా ఏడు గుర్రాలు ఉన్నట్టుగా భావించి పూజ చేసుకోవాలండి. అలా చేసుకుని ఏడు చిక్కుడాకుల్లో ప్రసాదం మనం చేసిన పొంగల్ నైవేద్యంగా సమర్పించి అలాగే ఎర్రటి పుష్పాలు మందారాలు కానీ అలాగే ఎర్ర గులాబీలు కానీ ఆ స్వామికి ఎంతో ఇష్టమైన పుష్పాలుగా చెప్తారని చెప్పి ఆ పుష్పాలు కూడా సమర్పించుకోవాలండి. ఈ విధంగా ఇదిగోండి చిక్కుడు రథం ఎంత భలే బాగా వచ్చేసింది. మాకు అన్వయిత లేకపోయినా వీడియో కోసం అని చెప్పి మీకు ముందు రోజు నేను ఈ విధంగా తయారు చేసి చూపిస్తున్నాను. పూజ చేసుకోవడం ఇలాగా భా భారీగా చేసుకోవడం ఆనవాయితీ లేదు, కానీ మామూలుగా సూర్యనారాయణమూర్తికి నేను ప్రసాదం చేసుకుని మన ఇంటి ఆనవాయితీ లేకపోయినా కూడా ఆ స్వామికి ఎంతో ప్రీతికైన ప్రీతికరమైన ప్రసాదం అంటారు కదండి, పొంగలి నైవేద్యం చేసి ఆ స్వామికి సమర్పించి మనం మామూలుగా ఇంట్లో పూజ చేసేసుకుని బయటకు వచ్చి ఇదిగోండి ఈ విధంగా రథం చక్కగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి.
మనం ఎంతో ముఖ్యంగా చెప్పుకునే సూర్యనారాయణమూర్తికి చేసే పూజ మామూలు ఫలితాన్ని ఇవ్వదండి. చక్కగా ఏ సమస్యలున్నా కూడా సమస్య పోతాయి. అలాగే ఏదైనా సరే పిల్లలకి పెళ్ళిళ్ళు అవలేదని చెప్పి మనం ఇబ్బందిగా ఉన్నా, అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉద్యోగం రాకపోయినా, అలాగా పిల్లలకి అనారోగ్య సమస్యలున్నా, చదువు సరిగ్గా రాకపోయినా సూర్యనారాయణమూర్తికి చక్కగా సూర్యాష్టకం చదివించడం కానీ, సూర్య నారాయణ సూర్య నమస్కారాలు చేయించడం కానీ చేస్తే ఎంతో మంచిదండి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి మనం కోరిన కోరిక కోరుకుంటే చాలు, ఆ స్వామి మనకి ఎప్పుడూ మన వెంట ఆ స్వామి అనుగ్రహం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పిల్లలకి చక్కగా సూర్య నమస్కారాలు చేయడం నేర్పించాలండి. సూర్యునికి ఆర్ఘ్యం వదలడం కూడా నేర్పించాలి. ఈ విధంగా ప్రతి పండుగని కూడా పిల్లలకి అలవాటు చేస్తే ఆరోగ్యరీత్యా కూడా ఎంతో మంచిదండి. సూర్య ఈ విధంగా ఆనవాయితీ ఉన్నవాళ్ళు చిక్కుడు రథం చేసి ఆ చిక్కుడు రథాన్ని బయట పెట్టి తులసి కోట దగ్గర మనం పూజ చేసుకుంటామండి. అలా ఆనవాయితీ లేదు కాబట్టి మాకు ఇదిగండి ఇలాగ ఆరు బయట రథం ముగ్గు వేసుకుని ఆ స్వామికి బియ్య పొంగలి నైవేద్యంగా చేసి, ఇదిగోండి సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటాడు కదండి మనకి. ఏ దేవుడైనా సరే విగ్రహ రూపంలో ఒక ఫోటోల రూపంలో చేసుకుంటామండి. కానీ సూర్యనారాయణమూర్తి మనకు ప్రత్యక్షంగా కనపడే దేవుడండి. చక్కగా ఈ విధంగా పండుగ రోజు, రథసప్తమి రోజు, అలాగే మాఘమాసంలో నాలుగు ఆదివారాల్లో ఏదో ఒక ఆదివారం కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. వీలు కుదరని వాళ్ళు, రథసప్తమి రోజు కుదరని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు రథసప్తమికి నోములను పడతారండి. ఆ నోములు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను సింపుల్గా చేసుకునే నోములు, మోగవారైనా సరే మూడు నోములు పట్టాలంటారు. ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు రథసప్తమి రోజు కుదరని వాళ్ళు శివరాత్రికి కథ చదువుకుని అక్షింతలు వేసుకుని సంవత్సరం వరకు మనం రోజు దండం గౌరమ్మకు దండం పెట్టుకుని సంవత్సరం తర్వాత ఉద్యాపన ఉద్యాపనని తీర్చుకుంటామండి. అలా తీర్చుకోకపోయినా మధ్యలోనైనా ఉద్యాపన చేసేసుకోవచ్చు. కొన్ని నోములు అలా ఉంటాయి, కొన్ని నోములు చాలా రకాలుగా ఉంటాయండి. నేను మరొకసారి ఆ నోముల గురించి నేను సులభంగా అయిపోయే మూడు నోముల గురించి చెప్తానండి. ఇదిగోండి, ఈరోజు నేను కుబేర కొంచెం అని ఏర్పాటు చేసుకున్నానండి. ఆ కుబేర కొంచెం గురించి నాకు జేవిఎస్ కలెక్షన్స్ అని చెప్పి శృతి అని చెప్పి ఆ అమ్మాయి తను అడిగిందండి, ఆంటీ కుబేర కుంచం ఎలా పెట్టాలని చెప్పి అడిగిందండి. వాళ్ళ షాప్కి రమ్మని కూడా, వాళ్ళ షాప్ని వీడియో తీయమని కూడా అస్తమానం తను ఫోన్లు చేస్తుంది, కానీ నాకు వీలు కుదరలేదని నేను వెళ్ళలేదు. ఈసారి తప్పకుండా వాళ్ళ షాప్లో ఎంత బాగుంటాయనండి శారీస్ అవి కూడా. మ్యారేజ్కి కూడా నేను చాలా శారీస్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడి చీరలు కూడా ఎన్ని ఎన్ని తెప్పించాను ఆ అమ్మాయి ద్వారా. ఇలాగా ఆ అమ్మాయి అడిగిందని చెప్పి ఇదిగోండి కుబేర కుంచం చూపించడం వివరంగా చూపిస్తున్నాను. మన దగ్గర ఉన్న కుబేర కుంచమని అమ్ముతారండి షాపుల్లో, వెండి షాపుల్లో. అలా కాకపోయినా మనం నా దగ్గర కుబేర కుంచం చిన్నది ఉందని చెప్పి ఈ విధంగా గ్లాసు, కొత్త గ్లాస్ని పసుపు రాసి గంధంతో గోవిందనామంలా మనం తీర్చిదిద్ది కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా రూపాయి కాయిన్స్, ఐదు రూపాయల కాయిన్స్ అందులో నిండుగా వేసుకుని తెల్లగవ్వలు ఒక ఐదు, అలాగే గోమేదకాలు మూడు కానీ ఐదు కానీ వేసి, చిట్టి గాజులు ఒక ఐదు వేసి, ముత్యాలు పగడాలు కూడా అన్నీ వేయచ్చండి. ఇలా పెట్టుకుంటే ఆ ఇంటికి సకల అష్టైశ్వర్యాలు సిద్ధింపజేస్తారంటారు కదండి. ఆ విధంగా కుబేర కుంచం ఎంత మంచిదోనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా కుబేర కుంచం పెట్టుకుని పూజించండి. అసలు నేను ఎప్పుడు కూడా కుబేర కుంచం అసలు ఏర్పాటు చేసుకున్న దగ్గర నుంచి చాలా బాగుందని చెప్పి నేను ఇంకా ఎప్పుడు కూడా ఇలాగ కుబేర కుంచం ఏర్పాటు చేసుకుంటానండి. తను అడిగిందని చెప్పి ఈ విధంగా నేను వివరంగా చూపించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ఇదిగోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఈ విధంగా మీకు టైటిల్ చూస్తే చెప్పాను కదా మీకు, రథ సప్తమి రోజు కుదరని వాళ్ళు మాఘమాసంలో ఒక ఆదివారం రోజు ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. భారీ భారీగా చేసుకోకపోయినా ఆ స్వామికి మనం ఎంత చేసినా తక్కువే. ఈ విధంగా చక్కగా పూజించుకుని ఎప్పుడూ మొక్కుకునే మొక్కేనండి. అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి, అందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ స్వామికి మొక్కుకోవడం జరిగిందండి.